జ్యోతిష్య శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు ఉంటాయి. మన సంస్కృతిలో నరదృష్టి లేదా దిష్టిదోషం అనే భావనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎదుటివారి విజయాన్ని, ఆనందాన్ని, కుటుంబ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారి కంటిచూపు నుంచి వెలువడే అసూయతో కూడిన శక్తి ఎదుటివారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. కొన్ని రాసులవారు వారి సహజ స్వభావం కారణంగా ఈ దిష్టిదోషానికి తేలికగా గురవుతారు. అలాంటి రాసులలో అత్యంత ముఖ్యమైనది Karkataka rasi. చాలామంది కర్కాటక రాశివారు వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. మేము ఎవరినీ ఏమీ అనం, మా కుటుంబం మా ప్రపంచం అని బ్రతుకుతాం. అయినా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు? మా కుటుంబంపై, మా పిల్లలపై నలదృష్టి ఎందుకు ఇంత ఎక్కువగా ఉంటుంది? దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలే కాకుండా వారి అతి సున్నితమైన, ప్రేమగా చూసుకునే మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Karkataka రాశివారిని అర్థం చేసుకోవాలంటే వారి హృదయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. రాశి చక్రంలోనే వీరు అత్యంత మృదువైన, సున్నితమైన మనసు కలవారు. వీరి జీవితం మొత్తం కుటుంబం, బంధాలు, ప్రేమ చుట్టూనే తిరుగుతుంది. తల్లి ప్రేమకు ప్రతిరూపం Karkataka rasi. తమ వాళ్లు అనుకున్న వారికోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. తమ స్నేహితులను, బంధువులను, చివరికి తమ దగ్గర పనిచేసే వారిని కూడా సొంత మనుషుల్లా చూసుకుంటారు. వారి కష్టాన్ని తమ కష్టంగా భావిస్తారు. వారికి అండగా నిలబడతారు. వారి ఈ ప్రేమ, ఆప్యాయతల వలయంలో ఉన్నవారు చాలా సురక్షితంగా భావిస్తారు. పైకి ఇది చాలా గొప్ప గుణంగా కనిపించినా ఇదే వారి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక Karkataka rasi వ్యక్తి తన ఇంటికి వచ్చిన అతిథులను, చుట్టాలను దైవ సమానంగా చూసుకుంటాడు. వారికి ఎలాంటి లోటు రాకుండా సేవ చేస్తాడు. తన పిల్లలను, జీవిత భాగస్వామిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. ఈ అనుబంధాన్ని, అన్యోన్యతను బయటివారు చూసినప్పుడు వారిలో తెలియని అసూయ మొదలవుతుంది. వీరి కుటుంబం ఎంత అన్యోన్యంగా ఉందో, వీరికి ఎంత మంచి జీవిత భాగస్వామి, ఎంత మంచి పిల్లలు దొరికారో, మాకు ఇలాంటి అదృష్టం లేదా అని మథనపడతారు. ఆ అసూయతో కూడిన నిట్టూర్పు, వారి కంటిచూపు అన్నీ కలిసి తీవ్రమైన నరదృష్టిగా మారి వారి కుటుంబ సంతోషంపై పడుతుంది. వారు పంచే ప్రేమ, వారి కుటుంబ బంధమే వారికి దిష్టి తగలడానికి ప్రధాన కారణమవుతుంది. Karkataka rasi చిహ్నం ఎండ్రకాయ. దానికి పైన దృఢమైన పెంకు ఉంటుంది, కాని లోపల చాలా మృదువుగా ఉంటుంది. అలాగే Karkataka రాశివారు కూడా తమ సున్నితమైన మనస్సును, భావోద్వేగాలను బయటి ప్రపంచం నుంచి కాపాడుకోవడానికి తమ చుట్టూ ఒక కఠినమైన కవచాన్ని ఏర్పరుచుకుంటారు. కొత్తవారుతో అంత త్వరగా కలవరు, కొంచెం గంభీరంగా, అంటిముట్టనట్టుగా కనిపిస్తారు. తమ వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. కాని ఒక్కసారి వారిని నమ్మి దగ్గరైతే వారిలోని అసలైన మృదువైన, ప్రేమగల స్వభావం బయటపడుతుంది. ఈ ద్వంద్వ స్వభావం సమాజంలో చాలా అపార్థాలకు దారితీసుతుంది. బయటవారి గంభీరత్వాన్ని చూసి వీరికి ఎంత పొగరు, ఎంత అహంకారం అని అనుకుంటారు. వారి ఇంటిని, వారి వాహనాన్ని, వారి జీవనశైలిని చూసి వీరికి అన్నీ ఉన్నాయి, అందుకే ఇంత గర్వంగా ఉంటారు అని ఒక తప్పుడు అభిప్రాయానికి వస్తారు. నిజానికి వారు తమను తాము రక్షించుకోవడానికి అలా ఉంటున్నారని అర్థం చేసుకోలేరు. ఈ అపార్థం వల్ల పుట్టే అసూయ కూడా వారిపై దిష్టిదోషంగా పనిచేస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు, అంటే మనసుకి, భావోద్వేగాలకు అధిపతి. గ్రహాలన్నింటిలోకెల్లా చంద్రుడు అత్యంత వేగంగా కదులుతాడు. అలాగే అమావాస్య, పౌర్ణమిలలో తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటాడు. ఇదే ప్రభావం కర్కాటక రాశివారిపై ఉంటుంది. వారి మనసు, వారి మూడ్స్ క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయి. Karkataka rasi జలతత్వరాశి. నీటికి ఎలాగైతే పరిసరాలను తనలో ఇముడ్చుకునే గుణం ఉంటుందో, అలాగే వీరు కూడా తమ చుట్టూ ఉన్న వారి భావాలను, అక్కడి వాతావరణంలోని పాజిటివ్ లేదా నెగటివ్ శక్తిని చాలా త్వరగా గ్రహిస్తారు. ఒక స్పాంజ్ నీటిని పీల్చుకున్నట్లు వీరు ఇతరుల బాధను, అసూయను, నెగటివ్ ఎనర్జీని వెంటనే పీల్చుకుంటారు. అందుకే చిన్న దిష్టి కూడా వీరిని మానసికంగా, శారీరకంగా కుంగదీస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజులలో వీరిపై దిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశివారిపై దిష్టిదోషం పడినప్పుడు వారిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. వీరిపై ప్రభావం ముఖ్యంగా మానసిక ఆరోగ్యం, గృహ వాతావరణంపై పడుతుంది. వీరిని దిష్టి మొదట మనసుపైనే దెబ్బతీస్తుంది. కారణం లేకుండా విపరీతమైన ఆందోళన, భయం, దిగులు, ఒంటరిగా కూర్చుని ఏడవడం, తీవ్రమైన మూడ్ స్వింగ్స్, అనవసరంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి అతిగా ఆందోళన పడటం వంటివి జరుగుతాయి. రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం సర్వసాధారణం. Karkataka rasi ఛాతీ, జీర్ణ వ్యవస్థ, శరీరంలోని ద్రవాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దిష్టి తగిలినప్పుడు తరచుగా జలుబు, దగ్గు, ఛాతిలో కఫం, అజీర్తి, గ్యాస్, కడుపులో వికారం వంటి సమస్యలు వస్తాయి. స్త్రీలలో హార్మోన్ల అసమతుల్యత, నీరసం, ఆకలి మందగడించడం వంటివి ఇబ్బంది పెడతాయి. ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. అనవసరంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అపార్థాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా తల్లితో లేదా తల్లిలాంటి వారితో సంబంధాలు దెబ్బతింటాయి. ఇంట్లోని ఎలక్ట్రానిక్ వస్తువులు తరచుగా పాడవడం, నీటికి సంబంధించిన సమస్యలు, పైపులు లీక్ అవ్వడం కూడా దిష్టి ప్రభావమే. కర్కాటక రాశివారు గతాన్ని అంటిపెట్టుకుని ఉంటారు.
పాత విషయాలను, జరిగిన అవమానాలను తేలికగా మర్చిపోలేరు. ఆ బాధను మనసులో పెట్టుకుని పదే పదే కుమిలిపోతారు. ఈ పాత గాయాలు, బాధలు వారిలో ఒక నెగటివ్ ఎనర్జీని నిల్వచేస్తాయి. ఈ అంతర్గత నెగటివ్ ఎనర్జీ బయటనుంచి వచ్చే దిష్టిలాంటి నెగటివ్ ఎనర్జీని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. ప్రేమగా చూసుకునే స్వభావం వల్ల నో చెప్పలేరు. ఇతరుల భావోద్వేగ భారాన్ని తమ భుజాలపై వేసుకుని వారి శక్తిని కోల్పోతారు. ఇది వారి రక్షణ కవచాన్ని బలహీనపరుస్తుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. శివ పార్వతుల ఆరాధన. చంద్రుడు శివుని శిరస్సుపై ఉంటాడు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివునికి పాలాభిషేకం లేదా జలాభిషేకం చెయ్యడం చాలా మంచిది. ఓం నమః శివాయ మంత్రాన్ని, ఓం సోం సోమాయ నమః అనే చంద్రమంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అమ్మవారి ఆరాధన కూడా దిష్టి ముంచి రక్షిస్తుంది. జల సంబంధిత పరిహారాలు. జలతత్వ రాశి అయినందున నీటి పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతి సోమవారం, పౌర్ణమి, అమావాస్య రోజులలో స్నానం చేసే నీటిలో కొద్దిగా కల్లుప్పు, పచ్చి పాలు వేసుకుని స్నానం చేయడం వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుని వెలుగులో కాసేపు గడపడం, చంద్రునికి పాయసం నైవేద్యంగా పెట్టి ప్రార్థించడం మంచిది. అదృష్టరత్నం. కర్కాటక రాశివారు ముత్యం ధరించడం చాలా మంచిది. ఇది మనసును స్థిరంగా ఉంచి భావోద్వేగాలను అదుపులో ఉంచుతుంది. అయితే మీ పూర్తి జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకే ధరించాలి. రుద్రాక్ష ధారణ. ద్విముఖి రుద్రాక్ష అంటే రెండు ముఖాల రుద్రాక్ష శివపార్వతుల స్వరూపం. దీనిని ధరించడం వల్ల మానసిక ప్రశాంతత, సంబంధాలలో స్థిరత్వం లభిస్తాయి. గృహరక్షణ. మీ ఇంటిని, మిమ్మల్ని దిష్టి నుంచి కాపాడుకోవడానికి ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం, కర్పూరం వెలిగించడం చాలా అవసరం. ఇంటి గుమ్మానికి దిష్టి గణపతి లేదా నరదృష్టి నివారణ యంత్రాలను పెట్టుకోవడం మంచిది. ముఖ్యంగా కర్కాటక రాశివారు చెయ్యవలసింది గతాన్ని వదిలేసి వర్తమానంలో జీవించడం. అందరి భారాన్ని మీరే మోయడం ఆపాలి. మీ భావాలను, బాధలను నమ్మకమైన వారితో పంచుకోవడం నేర్చుకోవాలి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చెయ్యడం ద్వారా కర్కాటక రాశివారు నరదృష్టి బారి నుంచి తమను, తమ కుటుంబాన్ని కాపాడుకుని ప్రశాంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.